నమస్తే, welcome to BRK. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు శ్రీ శ్రీ ఓం స్వరూప్జీ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, మనం ఒక్కసారి సంకల్పిస్తే అన్నీ సాధించవచ్చు అని అంటారు, అది ఎలా సాధ్యం?
సంకల్పము అనేటువంటి పదానికి అర్థం తెలుసుకుందాం. సంకల్పం అనేటువంటిది మన ఇళ్లల్లో తల్లిదండ్రులు, తర్వాత భార్య భర్తలు, అన్నా చెల్లెళ్ళు, ఎవరైనా సరే సంకల్పం ఒక మంచి అంటే కోరుకోవడం, సంకల్పించడం. ఇది పూర్వం ఒక 2-3 కోట్లు తక్కువ 200 కోట్ల సంవత్సరాల క్రితం ఈ సృష్టి మొదలైంది. బ్రహ్మ సంకల్పంతో బ్రహ్మగారు సంకల్పించారు ఈ సృష్టి. తర్వాత దేవతలు కూడా కొన్ని సంకల్పాలు చేశారు. తర్వాత మానవులుగా పుట్టిన వాళ్ళు కూడా కొన్ని సంకల్పాలు చేశారు కోరికల ద్వారా. సంకల్పం సిద్ధించడానికి నిర్ణయము, గట్టి సంకల్పము, దృఢ సంకల్పము అంటాం. అది నేర్చుకుంటే చదువు మీద కానీ, రాజ్యాలు గెలిచే వాళ్ళు అప్పట్లో ఏ విషయంలోనైనా దృఢ సంకల్పం లేనిది ఏది జయం సంపాదించడం తేలిక కాదు. సంకల్పం అంటే you are creating, నువ్వు ఒక క్రియేట్ చేసేటువంటి కోరికతో సాధించే తృష్ణ లోపట మనసులో గట్టిగా ఉండి, నేను డాక్టర్ని అవ్వాలి, నేను గొప్ప ఇంజనీర్ని అవ్వాలి, నేను గొప్ప బిజినెస్ మ్యాన్ కావాలి, నేను మంచి భార్యను పెళ్లి చేసుకోవాలి, మంచి ఇల్లు కట్టాలి, మంచి పిల్లల్ని, ఇవన్నీ కోరికలే, సంకల్పాలే. సంకల్పం అంటే ఎన్నో రకాలైనటువంటివి, వాటిని సంకల్పాలు అనొచ్చు. అట్లాగే దైవ సంకల్పం, దేవుడు కావాలి నాకు, మరి మంచిదే. దేవుడు సంకల్పం అంటే భగవంతుడు అందరికంటే శక్తివంతుడు కదా. భగవంతుడు తర్వాత ఎవరు శక్తివంతుడు అనే పాయింట్ మనం చర్చకు తీసుకుంటే తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళంటే ప్రతి నిమిషము, రోజుల్లో ఎన్ని వాళ్ళు ఎంత ఎక్కువగా మనం పిల్లలు కనబడ్డా కనబడకపోయినా, నా బిడ్డ బాగా చదువుకోవాలి, నా కొడుక్కి మంచి ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు బాగా కావాలి, మనవాళ్ళు మనవరాళ్ళు మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి ఫర్నిచర్, వాటెవర్. ఆ తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం కలలు కంటారు, వారు కోరుకుంటారు, వారు శక్తిని కూడా ప్రసారం చేయగలుగుతారు పిల్లలకి. ఎలా?
మనం ఇళ్లలో పూర్వం కాళ్ళకి దండం పెట్టేవాళ్ళం. తల్లిదండ్రులకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, పెద్ద నాన్నలకు కానీ, మామయ్యలకు కానీ, వయసులో పెద్దవాళ్ళకి దండం పెట్టేవాళ్ళం. తల్లిదండ్రులకి దండం పెట్టడం వల్ల వాళ్ళు మనకు శక్తి పాస్ చేస్తారు. ఇది కొత్తగా చెప్తున్నాను అనుకోకండి, అది ఎప్పటి నుంచి ఉందే కానీ ఆ పదాలు వాడడం అనేటువంటిది తక్కువ మంది వాడుండొచ్చు. తల్లిదండ్రులు పిల్లలు దండం పెట్టుకున్నప్పుడు ఈ రెండు చేతులతో ఇలా తల నిమురుతారు. చూడండి, మీకు గుర్తుంటే నార్త్ సౌత్లో ఎక్కడైనా ఇంగ్లీష్ వాళ్ళు ఒక్కరు, వాళ్ళు ఇలా అనరు, ఇంకో రకం వాళ్ళు, వాళ్ళ భాషా సంస్కృతి వేరు కదా. వాళ్ళు కూడా దీవిస్తారు, వాళ్ళు కూడా కోరుకుంటారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా. మన ఈ ప్రాంతం వాళ్ళు తల్లిదండ్రులు ఇలా తల నిమురుతారు. నిమిరేటప్పుడు ప్రేమతో పిల్లలు మంచి జీవితాన్ని అనుభవించాలి, మంచి భగవంతుడు అనుగ్రహం పొందాలి, గొప్పవారు కావాలి అనేటువంటి సంకల్పంతో ఆరోగ్యవంతులు కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నీ వాళ్ళు ఏమేమి సంకల్పాలు చేసుకుంటారో ఆ తల్లిదండ్రులు కోరుకుని తల నిమురుతూ ఉంటారు. తల నిమురితే శక్తి ఎలా వస్తుంది అనేటువంటిది ఒక డౌట్.
అవును.
యూనివర్సల్లో అంటే ప్రకృతిలో, విశ్వంలో శక్తి ఉంటుంది. ఆ శక్తి మనలో కూడా ప్రవహిస్తూ ఉంటుంది. మనం గుర్తించాలంటే ప్రాక్టీసు, సాధన చేస్తే గుర్తించవచ్చు మనలో డైలీ ఎంత శక్తిని మనం స్వీకరించగలుగుతున్నాము అనేటువంటిది. ఈ అమ్మా నాన్న వాళ్ళు ఆ దివ్య శక్తిని స్వీకరించి మంచి సంకల్పంతో, భావంతో తల నిమురుతూ ఉంటే విశ్వంలోంచి వచ్చే శక్తి ఈ బాడీలోంచి సంకల్పానికి తోడై ఈ చేతుల ద్వారా ఇలా నిమరడం వల్ల వాళ్ళ సహస్రారము అంటాం. ఇక్కడ తలలో ఒకటి ఉంటుంది, 1000 ఆకులతో నింప పుష్పంలాగా ఉండేటువంటి సహస్రారము. పేరే సహస్రం అంటే 1000 ఇక్కడ ఉంటుంది అన్నమాట, సహస్రారం అంటారు. దాని మీద ఇలా చేతులు నిమిరితే ఇందులోంచి ఒక పవరు ట్రాన్స్మిట్ పాస్ అవుతూ ఉంటుంది వాళ్ళ తలకి. ఆ బాడీలో ప్రవహించి మొత్తం బాడీ అంతా పాకుతుంది. తల్లిదండ్రులు ఆ విధంగా చేయడం వల్ల అప్పుడు శక్తి వస్తుంది వాడికి, కొత్త ఉత్సాహం వస్తుంది, నవ చైతన్యం వస్తుంది తల్లిదండ్రుల వల్ల. ప్యూరిటీ ఉంటుంది తల్లిదండ్రుల్లో. ఆ ప్యూరిటీ ఆ పిల్లలకి పంచుతారు. ఆస్తులే కాదమ్మా, గుణాలే కాదు, ఇది కూడా పంచుతారు, దీవెనలు కూడా పంచుతారు, మంచి దీవెన. అందుకని తల్లిదండ్రుల దీవెన గొప్పది. ఎంత గొప్పదో చెప్పడానికి వీలు లేనంత, వర్ణించడానికి వీలు లేనంత గొప్పది. భగవంతుడి కంటే కూడా తల్లిదండ్రులు గొప్పవాళ్ళు ఒక విధంగా. ఎలా? భగవంతుడు మీతో మాట్లాడు, చెబితే వింటాడు, కానీ విన్నట్టుగా మీకు తెలియదు ఆయన విన్నాడేమో. అలా చూస్తూ ఉంటాడు రెప్ప కొట్టకుండా, మిమ్మల్ని చూస్తున్నట్టు లెక్క. కానీ మాట్లాడితే కదా మీకు తెలిసేది. వినడం అనుకోవడానికి మనకి ఇక్కడ ఉంది, చూడడం ఉంది. తల్లిదండ్రులు నడయాడే దేముళ్ళు, అండర్లైన్, శక్తితో కూడుకొని ఉన్న తల్లిదండ్రులు దేవతలు. తల్లిదండ్రులు మాతృదేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ అంటే దేవుళ్లతో సమానం, దేవుళ్ళు అని అర్థం. తర్వాత మన ఆచార్య దేవోభవ అని కూడా ఉంది. చదువు చెప్పే విజ్ఞానం ఇచ్చేవాళ్ళని కూడా దేవుళ్ళు. అది మూడో అతను. అమ్మ జన్మనిచ్చింది, తండ్రి పోషణాకారుడు కదా, కర్త. అంటే నడయాడే దేవుళ్ళు అంటే ఎంత అదృష్టవంతులం మనం. మన మంచి కోరి సర్వకాల సర్వావస్థలందు తల్లిదండ్రులు మన వెన్నంటి ఉండి మన్ని ఇంత గొప్పవాళ్ళు అవ్వడానికి కారణభూతులు అవుతున్నారు. అందుకని తల్లిదండ్రులు నడయాడే దేవుళ్ళు, దైవ స్వరూపాలు. అందుకని వారి కోరిక మనం తీరుస్తాం. ఆ కోరిక తీరడానికి వాళ్ళ శక్తి మనకు అవసరము. అదే దివ్యశక్తి అనుగ్రహము. తల్లిదండ్రుల రూపంలో సంకల్పాలు నెరవేరడము, మన బ్రతుకులు బాగుపడ్డము, ఆనందభరితంగా ఈ జీవితాన్ని సాగించడానికి వారు కారకులు, వారి ఆశీస్సులు అంత గొప్పవి. ఇవి తెలుసుకొని మనం ఈ సమాజంలో ఇతరులకు కూడా చెబుతూ, మనం అనుభవిస్తూ, అందరి మంచి తనాన్ని క్యారీ చేస్తూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, తల్లిదండ్రులు దేవుళ్ళు అంతే. అందుకు చెప్పడం అయింది ఇంత డీటెయిల్డ్గా. ఊరికే తల్లిదండ్రులు దేవుళ్ళు అంటే ఎట్టా కుదురుతుంది? వాళ్ళ చేతుల్లో స్పర్శ. కొంతమంది ఏడ్చే పిల్లలు తల్లి ఎత్తుకున్నప్పుడు మానేస్తారు.
అవును.
ఎందుకు అంటే ఆ తల్లి స్పర్శ. అలాగే భగవంతుడి స్పర్శ, అమ్మా నాన్న స్పర్శ అంత గొప్పది, దానంత గొప్పది లేదు. దేవుడు నిన్ను తాగడు, దేవుడు నీతో మాట్లాడు కదా. మాట్లాడే వాళ్ళకి మాట్లాడతారేమో ఆ సాధనలు చేస్తే, కాదండం లేదు. కానీ తల్లిదండ్రులు ఆ ప్రేమను ఎప్పుడు కురిపిస్తూ ఉంటారు, వరాలు ఇస్తూ ఉంటారు. సర్వకాల సర్వావస్థలందు తల్లిదండ్రులు మాననీయులు, మహిమాన్వితులు. వారిని మనం పూజనీయులు, వారిని గౌరవించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని చూడాలి, తల్లిదండ్రుల యొక్క సంతోషంలో మనని పాలు పంచుకోవాలి. కనబడే దేవుళ్ళు కాబట్టి పొద్దున్న లేవంగానే తల్లిదండ్రులు ఏ మానవులైతే, స్త్రీ పురుషులు ఎవరైనా తల్లిదండ్రులకు లేవంగానే దండం పెట్టుకుంటారు, దేవుడికి పెట్టినట్టే. లెగ్గానే పూర్వం పెట్టేవాళ్ళం మేము, మరి మా చిన్నతనంలో ఫస్ట్ లెగ్గానే అమ్మా నాన్నకి దండం పెట్టి మిగతా పనులు చేసేవాళ్ళం. మరి ఇప్పుడు ఎంతమంది పెడుతున్నారో నాకు తెలీదు, కానీ పెట్టడం వల్ల మీకు లాభమే. ఎందుకు? వాళ్ళు దీవిస్తారు కదా. బాగుండాలి అనుకోవడం వేరు, మీకు నిమురుతూ మీకు ఆ శక్తి పాస్ చేయడం చాలా గొప్పది.
ఓకే.
అందుకని సేవ చేద్దాం, తల్లిదండ్రుల్ని గౌరవిద్దాం, భగవంతుడి యొక్క కృప పొందుదాం.
మంచి సంకల్పాలు మనం చేద్దాం తప్పకుండా. సంకల్పతో మనం ఈ సృష్టి సమస్తం అన్నీ సాధించగలుగుతాం మంచి సంకల్పంతో. సంకల్పం గొప్పతనం, తల్లిదండ్రుల గొప్పతనం, దేవుడి గొప్పతనం మీకు ఈరోజు సూక్ష్మమైన మాటల్లో చెప్పడానికి ఈ చిన్ని వేదిక BRK ద్వారా ప్రజలకు అందించడానికి అవకాశం కలిగింది. ధన్యులు మీరంతా కూడాను. మంచి యొక్క ఈ వేదిక ఏర్పాటు చేసిన వారికి కూడా BRK ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు ఉపయోగ కార్యక్రమాలు చేయాలని, చేస్తుందని వారికి కూడా ఆశీస్సులు.
ఓకే గురుగారు, చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.